హలో అండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒంటికి బాగా చలువ చేసే సగ్గు బియ్యం జావా, అది కూడా మజ్జిగతో ఎలా చేసుకోవాలో ఒకసారి చూపించేద్దాం. నేను నిన్న నైటే సగ్గు బియ్యం అనేవి నానబెట్టుకున్నాను. నేను ఒకసారి వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఈ వాటర్ని అయితే తీయకుండా మనం అలాగే గ్యాస్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. మనకి ఇవి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలన్నమాట. నాకైతే నేను ముందుగానే నానబెట్టుకున్నాను కాబట్టి నాకైతే ఎక్కువ టైం పట్టలేదు. ఇప్పుడు నాకు ఇలా ఉడికిపోయిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని నేను బాగా చల్లారబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా పెరుగు యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మనం చిలికిన పెరుగు కనుక యాడ్ చేసుకుంటే మనకి చూడడానికి అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా నేను రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు నేను ఇందులోకి పోపు వేయించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న మూకుడు పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు కూడా వేసుకుని నేను ఒకటే ఒక ఎండుమిరపకాయ వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఒకసారి వేయించేసుకున్నాను. ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగానే కలిపెట్టుకున్న జావలో వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్, మనం ఇక్కడ పోపులో ఇంగు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఒంటికి ఎంతో చలవనిచ్చే సగ్గుబియ్యం జావ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా ఉందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye.